ఈరోజే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదండి. ఉప్పుతో ఇలా చేస్తే చాలండి, బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడనమాట. అప్పులన్నీ తీరిపోతాయి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఉప్పు ఏంటంటే గనక చాలా చాలా శక్తివంతమైనదని మన అందరికీ తెలిసిందే కదా. ఉప్పు పరిహారం ఏంటంటే గనక మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. ఉప్పు మన యొక్క ఆర్థిక సమస్యల్ని కూడా తీర్చేస్తుంది. అప్పుల సమస్యల నుంచి కూడా మనని అంటే తీర్చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఉప్పుతో ఏంటంటే గనక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. దీనివల్ల ఎంతలా ఫలితం వస్తుందంటే గనక మీరు చెప్తే నమ్మరండి, చేస్తే మీకు అంతలా ఫలితం ఉంటుంది. ఉప్పుతో అనేక రకాల పరిహారాలు చేయొచ్చు, అనేక రకాల విధి విధానాలను ఆచరించవచ్చు అనమాట. ముఖ్యంగా ఏంటంటే గనక పౌర్ణమి తిథులు, అమావాస్య తిథులు ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఉప్పుతో పరిహారం చేసుకుంటే తప్పకుండా మనకు ఫలిస్తుంది. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఉప్పుతో పరిహారం చేయండి. రాత్రి 12 లోపు ఉప్పు పరిహారం చేసుకోవచ్చండి. మనకేంటంటే కనుక ఈ పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పౌర్ణమి రోజున ఉప్పు పరిహారం అనేది చక్కగా మనకు సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఉప్పు ఏంటంటే కనుక చెడుని తీసేయటానికి, మంచిని ఆకర్షించటానికి, అలానే కాకుండా అనేక రకాల ఇబ్బందుల నుంచి మనని బయటపడేయటానికి పనిచేస్తుందన్నమాట. ఉప్పు లక్ష్మీదేవికి ఇష్టం, లక్ష్మీ రూపంగా కూడా భావిస్తారు. ఇందులో ఏంటంటే కనుకనండి ఉప్పుకు సంబంధించిన పరిహారాలు చెప్పుకుందాం. ఇవన్నీ కూడా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక దరిద్రం పోతుంది, దిష్టి పోతుంది, అప్పుల బాధలు తీరుతాయి, ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే ఈ రోజు ఏంటంటే కనుక పౌర్ణమి తిథి కదా, ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పౌర్ణమి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే లక్ష్మీవారంతో కలిసి వచ్చింది కదా, అందుకే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఈ రోజు పౌర్ణమి రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీరేంటంటే కనుక ఒక్క రాళ్ళ ఉప్పు ప్యాకెట్ నుండి ఇంటికి కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటుందండి. మీ ఇంట్లో ఐశ్వర్యం అనేది వెళ్ళి విరుస్తుందనమాట. రాళ్ళ ఉప్పుని ఈ రోజు ఎవరైతే కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక సంపదకు లోటు ఉండదండి. ఎందుకంటే రాళ్ళ ఉప్పు ఐశ్వర్యంగా పరిగణిస్తారు కాబట్టి రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కొంతమంది ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు అంటారు, రాక్ సాల్ట్ అంటారు, కళ్ళు ఉప్పు అంటారు, దొడ్డు ఉప్పు అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు. కాబట్టి మీ ప్రాంతానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు ఎలా పిలుస్తారో ఆ విధంగా ఏంటంటే కనుక గల్లులుప్పులు అయితే ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక కాసేపు పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత ఈరోజు మీకు వీలుంటే ఉప్పు దీపం కూడా వెలిగించండి. ఐశ్వర్య దీపం అంటాం కదా, అది కూడా మనం వెలిగించవచ్చు. అలా వెలిగించటం కుదరకపోతే ఏంటంటే కనుక ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో ఒక గుప్పెడంత ఉప్పుని పోసి దానిపైన ప్రమిదను అంటే పెట్టి మీరు నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసేసి చక్కగా ఒత్తులను వేసి దీపం వెలిగించి మీరేంటంటే కనుక ఆ దీపం సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. సింపుల్గా ఈ విధంగా కూడా దీపం వెలిగించవచ్చు. ఈ దీపం ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ దీపాన్ని వెలిగించండి. ఈ రోజు పౌర్ణమి కాబట్టి ఏంటంటే కనుక ఉదయం మనం పూజ చేసినప్పుడు కూడా సాయంత్రం కూడా సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని పూజించాలి. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక చక్కగా సంధ్యా సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. చక్కటి జీవితాన్ని కూడా మనకు సమకూరుస్తుందని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ దీపం పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత మీకు చాలా వరకు కూడా అండి దిష్టి ఉంటూ ఉంటుంది. దిష్టి కొడుతుంది అంటాం కదా మనము. ఆ దిష్టి నుంచి మీరు బయటపడాలంటే ఇక్కడ చూయించే విధంగా ఇలా ఉప్పుని చేతిలో తీసుకోండి. కొద్దిగంత తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. కొంచెమంత ఉప్పుని తీసుకుని ఏంటంటే కనుక తూర్పు ముఖాన నించోండి. ఇది పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, ఎవరి పరంగానైనా సరే చేయొచ్చండి. ఎవరి పరంగా చేసినా కానీ ఫలితం వస్తుంది. కాబట్టి ఏంటంటే కనుక ఇలా కొంచెమంతా ఉప్పుని తీసుకొని ఆ తర్వాత ఏంటంటే దిష్టి తీయండి. ఒక్కొక్క ప్రాంతానికి తగ్గట్టుగా ఒక్కొక్కరు దిష్టి తీస్తారు కాబట్టి మీరు ఎలాగైతే దిష్టి తీస్తారో అలా తీయండి. ఒకవేళ మాకు రాదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక తల చుట్టూదా కనీసం 3 సార్లు తిప్పి ఆ ఉప్పును ఏంటంటే కనుక దూరంగా పడేయండి. అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. అలా కూడా మీరు ఏంటంటే కనుక మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ పరిహారం మీకు తప్పక పనిచేస్తుందన్నమాట. ఇది ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ ఉప్పు పరిహారం అండి. మనం ఏంటంటే కనుక ఇప్పుడు చెబుతున్నాం కదా, ఇది అప్పుని తీర్చడానికి, అప్పుల నుంచి బయటపడటానికి, ఆర్థికంగా మనకు బాగా కలిసి రావటానికి, ఫైనాన్షియల్గా కూడా మనకు బాగుండటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం పనిచేస్తుంది. గల్లులుప్పు మీ ఇంట్లో ఉంటే అదే తీసుకోండి. ఒకవేళ లేదనుకుంటే కనుక కొనుక్కొచ్చుకుంటాం కదా, అంటే తెచ్చుకుంటాం కదా ఈరోజు. అలా తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ఒక బౌల్ని తీసుకోండి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చెయ్యండి, మంచిదనమాట. ఇలా ఏంటంటే కనుక ఉప్పు తీసుకున్న తర్వాత ఒక బౌల్లో పోసేయండి. అప్పు కోసం చేస్తున్నాం కాబట్టి ఒక బౌల్లో పోసేసి నిండుగా, అంటే చిన్న బౌల్ తీసుకోండి. ఏదైనా సరేనండి, మీరు మళ్ళీ దాన్ని వాడకూడదనమాట, అలాంటిది తీసుకోండి. అలా తీసుకొని ఏంటంటే గుప్పెడంత ఉప్పుని పోసేసి అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, 5 రూపాయల బిళ్ళ పెట్టి పసుపు ఆవాలుంటే అవి పోయండి. పసుపు ఆవాలు లేకపోతే నల్లటి ఆవాలైనా సరే పోసుకోండి. అలా పోసేసి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అప్పులు తీరాలి, అప్పుల నుంచి బయటపడాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదనుకుంటా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పి రాత్రంతా కూడా ఇది మీ ఇంట్లోనే ఉంచుకోండి. అంటే బయటికి తీసి పడేయకూడదు, మీ ఇంట్లోనే ఉంచేలాగా చూసుకోండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మరుసటి రోజు, అంటే మనకు శుక్రవారం ఉంటుంది కదా, ఆ రోజు ఉదయం పూట మీరు పూజ చేసేటప్పుడు పూజ గదిలోకి వెళ్తారు కదా, మళ్ళీ అప్పుడు ఏంటంటే కనుక ఇదంతా కూడా అండి ఈ బౌల్ని తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ పెట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేస్తే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు తీరుతుంది. అప్పుల కూబిలో నుంచి మనం బయటపడతాము. అలానే కాకుండా అప్పిచ్చే స్టేజ్కి వెళతాము. ఇది చాలా చక్కగా శక్తివంతంగా ఉపయోగపడే పరిహారం అండి. అప్పుని తీర్చడానికి ఈ పరిహారం మనకు చక్కగా పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక శాస్త్రాల ప్రకారం ఈ పరిహారము పౌర్ణమి రోజు చేస్తే ఖచ్చితంగా అప్పు తీరుతుందన్నమాట. ఎలా తీరుతుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు ఆ తల్లి అంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక సకల శుభాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ రోజు మనం గమనించుకుంటే ఏంటంటే గనక చెప్పాలంటే అండి, ఒక బలం రూపంలో మన దగ్గరికి ఏంటంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది. ఒక ధన రూపంలో కూడా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుందన్నమాట. ఇలా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఏదో ఒక రూపంలో డబ్బు మన చేతికి అంది మనం అప్పుని తీర్చుకోవటానికి అవకాశం ఉంటాము. లేదంటే గనక కొంతమంది ఏంటంటే గనక మేము ఒక వస్తువు నమ్మాలనుకుంటున్నాం, ఒక ప్రాపర్టీ నమ్మాలనుకుంటున్నామండి, కానీ అమ్మలేకపోతున్నాం. ఎంత అమ్మాలని ప్రయత్నిస్తున్నా కానీ అదేంటంటే గనక పెండింగ్లో పడిపోతుందండి. అది అమ్ముకోనైనా సరే మేము అప్పుని తీర్చుకునే వాళ్ళమేమో కానీ అది అమ్మలేకపోతున్నామని బాధపడేవారు కూడా ఏంటంటే గనక అలా మీరు అనుకున్న ప్రాపర్టీని మీరు అమ్ముకునే అవకాశం కూడా ఉంటుంది.
చక్కటి లాభాలు కూడా వస్తాయి, అప్పులు కూడా తీరుతాయి, అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. ఈ పరిహారాన్ని అయితే మర్చిపోకుండా ఆచరించండి. ఈ ఉప్పు, ఆవాలు, ఈ 5 రూపాయల బిళ్ళ, అలానే కాకుండా కుంకుమ, పసుపు మనకు చక్కటి ఫలితంతో పాటు మన జీవితాన్ని మార్చి మన అప్పుని ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీర్చడానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వాళ్ళ జీవితంలో ఉండే అప్పు అనేది తీరుతుంది. కానీ ఒకటేసారి తీరుతుందని మనం చెప్పట్లేదండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరటానికి అవకాశం ఉంటుంది. మెల్లిమెల్లిగా మనం అప్పుల నుంచి మనం బయటపడతాం. అప్పుల కూబిలో నుంచి మనం బయటికి రావటానికి చక్కగా పనిచేసే పరిహారం అనమాట. ఇది చాలామంది కూడా ఆచరించి ఫలితాలను పొందారు. ముఖ్యంగా పౌర్ణమి రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పనిని గనక మనం చేసుకుంటే ఇంకా లక్ష్మీదేవి మన ఇంటిని వదలదు, మన ఇంట్లోనే తిష్ట వేస్తుంది, మన అప్పుని తీరుస్తుంది, మనకు ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే గనక మనకు మంచి కూడా జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ అప్పు పరిహారం అనేది అంటే ఉప్పు పరిహారం అనేది చెయ్యండి, అప్పు ఖచ్చితంగా తీరుతుంది, అప్పుల కూబిలో నుంచి బయటపడతారు. ఎవరైనా చేయొచ్చండి, చిన్నప్ప పెద్దప్ప అని పక్కన పెడితే ఎవరు చేసినా కానీ బాగానే ఉంటుంది, రిజల్ట్ ఉంటుందన్నమాట, ఉండదని కాదు. ఇది మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం, అతి ప్రాచీనమైన పరిహారం, మన పూర్వీకులు అధికంగా ఆచరించేవారు. అలానే కాకుండా కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేసుకుని ఫలితాన్ని పొందారని సిద్ధశాస్త్రంలో కూడా ఉందన్నమాట. అందుకే మరి మీ అప్పు తీరాలంటే కనుక ఈ విధంగా చేసేసుకుని రిజల్ట్ అనేది పొందండి. ఇక అనంతరం ఈ రోజు పౌర్ణమి కదండి. ఈ పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా సాయంత్రం సంధ్యా సమయంలో చల్లండి. అలా చల్లితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఏంటంటే కనుక అడుగు పెడుతుంది, అది కూడా డబ్బుల మూటతో అడుగు పెడుతుంది. ఆ తల్లి ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఇది ఎందుకు చేయాలంటే ఇంటి దగ్గర ఉండే నెగిటివిటీని పోగొట్టుకోవటానికి, మన ఇల్లు మనకు అనుకూలించేలాగా చేసుకోవటానికండి. ముఖ్యంగా మీరు ఒక చిన్న గ్లాసులో కొద్దిగా పాలను తీసుకోండి, ఒక 2-3 టీ స్పూన్ల పాలను తీసుకోండి, కొద్దిగా నీళ్ళని కలపండి. అందులో 2 చుక్కల రోజ్ వాటర్, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు ఇంకా కలపండి. ఒకవేళ మీ దగ్గర ఏంటంటే కనుక అత్తరుంటే అత్తరు కలపండి, అత్తరు లేకపోతే రోజ్ వాటర్ కలపండి. పాలల్లో నీళ్లు కలపండి, ఖచ్చితంగా కలిపి గుమ్మం దగ్గర మాత్రమే చిలకరించండి. గుమ్మం మీద చల్లండి, గుమ్మం మీద మాత్రమే చల్లాలి, కింద పడేలాగా చల్లకూడదు. ఇంట్లో ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాల దగ్గర చల్లండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ యొక్క పూజ గదిలో కూడా చక్కగా చిలకరించుకోండి. మీ గది గదుల్లో కూడా మూలల్లో ఏంటంటే కనుక చిలకరించుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే నెగిటివిటీ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది, మనకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా మన ఇంట్లో ఏంటంటే కనుక మన కంటికి కనిపించని కారాత్మక శక్తులు ఉంటాయండి. అలా ఉండటం వల్ల కూడా ఏంటంటే కనుక మనకు చెడు అనేది జరుగుతుంది. ఇల్లు అనుకూలించటం అంటే అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం సరిగ్గా లేకపోవటం, ఇదంతా కూడా జరుగుతుంది కదా. ఇలా చిలకరించుకోవటం వల్ల, ఇలా చల్లటం వల్ల ఏంటంటే కనుక మన ఇల్లు మనకు చక్కగా అనుకూలించడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ పరిహారం కూడా చేసుకోండి. ఈ రెండు పరిహారాలు చక్కగా పనిచేస్తాయండి. మీరు ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, ఈ చెట్టు దగ్గర ఉప్పుని అంటే పెట్టేసి రమ్మని, అలా పెట్టేసి వెనక్కి తిరిగి వచ్చేయాలండి. ఆ బౌల్ని మనం ఉపయోగించుకోకూడదు. ఇప్పుడు మనం చెప్పిన విధంగా పాలల్లో నీళ్లు కొంచెం కలిపి రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ కుంకుమ పసుపు ఇదంతా కూడా కలుపుకొని మనం ఏంటంటే కనుక చక్కగా గుమ్మం దగ్గర చల్లుకోవాలి కదండి.
ఈరోజు కోరుకోవాలి.
ఈ రోజున ఏంటంటే కనుక కుక్కకు ఇది కలిపి పెట్టండి. ఇలా పెడితే మీ దోషాలన్నీ కూడా పోతాయండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే మీరు మంచి ఫలితాలతో పాటు మీ జీవితం కూడా మారిపోతుంది. మనం ఏంటంటే కనుక ఊర్లల్లో గమనించుకుంటే అంటే పట్టణాలలో కూడా చేస్తుండొచ్చు, కాకపోతే మనం పల్లెటూరులో ఉంటాం కాబట్టి నిజానికి చెప్పాలంటే కనుక ఈ రోజండి కోర్ల పౌర్ణమి రోజున ఏంటంటే కనుక కుడుములు చేసుకోవటం అనేది జరుగుతుందనమాట. కుడుములు కొంతమంది ఏంటంటే కనుక బియ్య పిండితో చేసుకుంటారు, కొంతమంది ఏంటంటే కనుక సజ్జల పిండితో చేసుకుంటూ ఉంటారండి. ఇలా అంటే కుడుములు చేయటం అనేది జరుగుతుంది. ఇలా ఏంటంటే కనుక కుడుములు చేసి ముందుగా ఏంటంటే కనుక ఆ కుడుముల్ని కుక్కల్ని పిలిచి ఏంటంటే కనుక ఆ కుడుములు కుక్కలకు వేయటం అనేది జరుగుతుంది. అలా వేయటం వల్ల ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఒక రకంగా చెప్పాలంటే కనుక మంచి జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. ఈ రోజు ఏంటంటే కనుక దోషాలతో బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ముఖ్యంగా అంటే ఇలా రొట్టెని చేసి బియ్య పిండితో కానీ లేదంటే చపాతీలా చేసేసి అందులో నల్ల నువ్వులను వేసేసి దోషాలతో బాధపడేవారు ఏంటంటే కనుక కుక్కకు రొట్టెలు కూడా పెడుతూ ఉంటారు. అలానే మీరు ఈ రోజు ఏంటంటే కనుక పెరగన్నం కూడా అండి కుక్కకు పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. ఇంకా ఏంటంటే కనుక మనము అన్నంలో అండి కొద్దిగానే నల్ల నువ్వులను పోసేసి చక్కగా ఏంటంటే కనుక మీ దోషాలు, మీకుండే ఇబ్బందులు, అలానే కాకుండా జాతక సమస్యలు, నష్టాలు, కష్టాలు ఇవన్నీ కూడా పోవాలనేసి సంకల్పం చెప్పుకొని మీరేంటంటే కనుక కుక్కకు పెట్టండి. ఇలా కుక్క తినేటప్పుడు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఎప్పుడైనా సరేనండి మీ జీవితంలో ఏదైనా సరే దోషాలు ఏర్పడుతున్నాయి, గండాలు ఏర్పడుతున్నాయి, మాకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఏంటంటే కనుక కుక్కకి ఈ విధంగా ఏంటంటే కనుక ఆహారం పెట్టండి. పెట్టిన తర్వాత కుక్క తినేటప్పుడు ఆ పక్కనే నించొని మనం ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకుంటే అవన్నీ కూడా పోతాయండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మనమే మన కళ్ళతో చూడగలుగుతామన్నమాట. అంత శక్తివంతమైన పరిహారం అండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక పాటించుకోండి. ఈరోజు కుడుములు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక రొట్టెని కావచ్చు, అన్నంలో నువ్వులు వేసి పెట్టడం కావచ్చు, ఇలా చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక కుక్కకి ఇలా ఆహారం పెట్టండి, మీకుండే దోషాలను తొలగించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు అంటే పౌర్ణమి కదా, అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక ఆవుకి ఇది పెట్టండి. ఆవుకి ఇది పెడితే మీ కోరికలు తీరుతాయి, మీరు కుబేరులాగా మారుతారు, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు, అన్ని విధాలుగా కూడా మీకు అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట, కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా మీరు కోరుకున్నది ఎటువంటిదైనా సరేనండి జరుగుతుందండి. అలాగే ఏంటంటే కనుక మీ కోరికలు కూడా తీరేసి మీరు కుబేరులాగా మారిపోతారనమాట. ఆవు అంటే గోమాత. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. ఆవులో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఆవును పూజించటం వల్ల, ఆవుకు ఆహారం పెట్టడం వల్ల, మంచి తిదివార నక్షత్రం ఉంది కాబట్టి ఆవుకు ముఖ్యంగా ఈ ఆహార పదార్థాలు పెడితే మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా మీకు ఎంత బాగా కలిసి వస్తుందంటే అంత బాగా కలిసి వస్తుంది. ఎటువంటి కోరికైనా సరే తీరుతుంది. ఎటువంటి అంటే పనులైనా సరే పెండింగ్లో పడిపోతున్నాయి, అవి జరగట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఆ పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ముఖ్యంగా ఇంట్లో ఈరోజు పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్ళండి. ఆవు దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరేంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఆవుకి ఏంటంటే కనుక ఈరోజు బీట్రూట్ తినిపిస్తే అండి చాలా మంచిదండి.
బీట్రూట్ని తినిపించటం వల్ల ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే బీట్రూట్ని ఆవుకు పెట్టండి. బీట్రూట్ ఆవుకు పెడితే ఏంటంటే కనుక మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. పనులు ఏంటంటే కనుక ఆటంకాలు రాకుండా, అడ్డంకులు లేకుండా లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీట్రూట్ని ఖచ్చితంగా పెట్టుకోండి. ఈరోజు ఏంటంటే కనుక బియ్యపిండిలో బెల్లాన్ని కలిపి ఆవుకు పెట్టి, ఆవుకు పెట్టేటప్పుడు ఏంటంటే కనుక బలమైన కోరిక, ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక కోరుకోండి. అది ఖచ్చితంగా వారం తిరిగేసరికి అది సిద్ధిస్తుంది. ఆ కోరికలు తీరటంతో పాటు మీరు కుబేరులాగా మారిపోతారు. మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం పెట్టాలి. ఎలా పడితే అలా పెట్టకూడదండి. ఆవు ఏంటంటే కనుక ఇంటి ముందుకు వస్తే నమస్కారం చేసుకొని మనం సంకల్పం చెప్పుకొని పెట్టాలి. గోశాలకు వెళితే ఆవుని తాకి ఆవుకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత మనం తీసుకెళ్లిన ఆహార పదార్థాలను పెట్టాలన్నమాట. తోటకూరను పెడితే ఏంటంటే కనుక సమస్యలు పోతాయి. క్యారెట్ని పెడితే ఏంటంటే కనుక జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక పచ్చగడ్డిని తినిపించటం వల్ల దరిద్రం పోతుంది. అలాగే మనకు బీట్రూట్ తినిపించటం వల్ల మనం చెప్పాం కదా మంచి జరుగుతుంది. ఇలా బెల్లము బొబ్బర్లను పెట్టడం వల్ల ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. అలానే శనగలు బెల్లం కలిపి పెట్టడం వల్ల ఏంటంటే కనుక అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఇబ్బంది అనేది ఉండదనమాట. ఇలా ఆవుకి ఏంటంటే కనుకనండి కొన్ని ఆహార పదార్థాలు పెట్టడం వల్ల ఏంటంటే కనుక అద్భుతాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే ఉద్యోగ ప్రాప్తి కలగాలన్నా, ఉద్యోగం రావాలన్నా, అన్ని విధాలుగా కూడా బాగుండాలన్నా సరేనండి మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ముఖ్యంగా ఉదయం కంటే కూడా సాయంత్రం సంధ్యా సమయంలో ఈ దీపం పెట్టడం వల్ల మంచి చేకూరుతుంది. మనం ముందే చెప్పాం కదా, తమలపాకును తీసుకుని దానిపైన బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసి మీరు ఒక అంటే 2 ఒత్తులను వేసేసి దీపం వెలిగించండి. లేదంటే 4 ఒత్తులను వేసి కూడా దీపం పెట్టొచ్చు. పెట్టిన తర్వాత ఒక లవంగాన్ని తీసుకుని చేతిలో పట్టుకోండి. అంటే యాలక్కాయని తీసుకోండి. లవంగాన్ని వేసి దీపం పెడితే కష్టాలు పోతాయి. యాలక్కాయని వేసి దీపం పెడితే ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. డబ్బు లేక ఇబ్బంది పడే వారికి ఏంటంటే కనుక డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. లవంగాన్ని వేసి దీపం పెడితే కష్టాలన్నీ కూడా పోయి మీకు మంచి జరుగుతుంది. ఏది వేసినా మీరేంటంటే కనుక దీపం పెట్టినా అదేంటంటే కనుక అంటే మనం తీసుకుని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయాలండి. లవంగాన్ని వేసినా యాలక్కాయని వేసినా మీరు ఒక చెట్టు మొదట్లో పడేయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి, ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే కనుక ముఖ్యంగా చాలామందికి కూడా అండి జీవితంలో ఏంటంటే కనుక అస్సలు కూడా అండి సుఖ సంతోషాలు ఉండవు. అంటే వాళ్ళ లైఫ్ ఏంటంటే కనుక కలిసి రాదు, అంతంత మాత్రమే ఉంటుంది. వాళ్లకు దైవానుగ్రహం ఉండదు, దరిద్రం ఉంటుంది, అనేక రకాల కష్టాలు, బాధలు, ఇబ్బందులు. అసలు ఎవరికి ఎలాంటివి కూడా వీళ్ళు చెప్పుకోరండి. ఎవరికి కూడా చెప్పుకోకుండా, ఎవరితో పంచుకోకుండా ఏంటంటే కనుక వాళ్ళల్లోనే వాళ్ళు పెట్టుకుని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఈ రోజు గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట 10:30 లోపే అండి అమ్మవారి పటం ముందు ఒక తమలపాకుని పెట్టి అందులో ఏంటంటే కనుక చక్కగా మీరు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో రూపాయి బిళ్ళని అంటే వేసుకోండి. ఎలా వేయండి అంటే కనుక కుడి చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ రూపాయి బిళ్ళని దీపంలో వేసి దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను అంటే తీసి తుడిచి పేదవారికి దానం చేయండి. ఇలా చేస్తే మీకున్న ఇబ్బందులన్నీ కూడా పోతాయి, మీకు బాగా కలిసి వస్తుంది, కష్టాలు లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక మీ జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక ఈ చెట్టుని తాకండి. ముఖ్యంగా ఈ చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక చెంబు నిండా నీళ్ళను తీసుకోండి. చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, అందులో ఏంటంటే కనుక గులాబీ రెక్కలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. అలా వేసేసి ఆ చెంబుడి నీటిని ఏంటంటే కనుక మీరు ఇప్పుడు మనం చెప్పే చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ చెట్టుని 3 సార్లు తాకితే చాలు, దరిద్రుడు కూడా ధనవంతుడైపోతాడు. ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. ఈ చెట్టుని తాకటం వల్ల దోషాలు పోతాయి, గండాలు పోతాయి. అలానే కాకుండా ఈ చెట్టుని తాకడం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అదేనండి మామిడి చెట్టు అండి. మామిడి చెట్టుని తాకితే చాలా మంచిదండి. అందుకే మామిడి చెట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళేటప్పుడు ఇలా నీళ్ళల్లో కుంకుమ పసుపుతో పాటు గులాబీ రేకులు అంటే రెక్కలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. కొద్దిగా వేసుకుని ఆ చెంబడి నీటిని తీసుకుని మీకు దగ్గరలో ఉండే మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే ఈ నీటిని సమర్పించండి. ముఖ్యంగా ఈ నీళ్ళను సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఓ వృక్షమా మాకు ఈ కష్టాలున్నాయి, ఓ వృక్షమా మాకు ఈ బాధలున్నాయి, ఇవన్నీ కూడా పోయేలాగా చూడు. అలానే కాకుండా మా జీవితం మారేలాగా చూడు, మాకేంటంటే ధైర్యాన్నివ్వు, బలాన్నివ్వు, మాకు ఏంటంటే కనుక సంపాదననివ్వు అన్నట్టుగా సంకల్పం చెప్పుకోవాలి. ఈ యొక్క భూమి మీద దొరికే వృక్షాలన్నీ కూడా అండి, ఈ భూమి మీద ఉండే వృక్షాల్లో ఏంటంటే గనక భగవంతుడు ఏదో ఒక రూపంలో ఏంటంటే గనక ఒక బలాన్ని ప్రసాదించాడని చెప్పొచ్చు. ఒక్కొక్క చెట్టులో ఒక్కొక్క అద్భుతం ఉంటుంది. అన్నీ కూడా ఏంటంటే గనక చాలా పవిత్రతను కలుగుంటాయి. అంటే మనకు ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే ప్రకృతి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రకృతి అనుగ్రహం వల్ల ఏంటంటే గనక మనం అనుకున్నది ప్రతిదీ జరుగుతుంది. మనకు దైవ అనుగ్రహం ఎంత ఇంపార్టెంటో ప్రకృతి అనుగ్రహం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. అందుకే ప్రకృతి అనుగ్రహం కలగాలన్నా, సకల శుభాలు చేకూరాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా, జీవితంలో ఉండే దుఃఖ దరిద్రాలన్నీ కూడా పోవాలన్నా, మీ జీవితంలో ఏంటంటే కనుక మీరు అనుకున్నది సాధించాలన్నా సరేనండి, ఈ రోజున గనక మీరేంటంటే కనుక ఇలా అంటే మామిడి చెట్టుని తాకినా, మామిడి చెట్టుకు నీటిని సమర్పించినా మంచి చేకూరుతుంది. దైవానుగ్రహం కలగటంతో పాటు అద్భుతంగా మీ లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి కంపల్సరిగా అండి ఇలా ఏంటంటే కనుక మామిడి చెట్టుని తాకండి. మామిడి చెట్టుని తాకి ఏంటంటే కనుక చక్కటి ఫలితాలను పొందండి. మామిడి చెట్టుని ఎలా తాకాలంటే కనుక రెండు అరిచేతులతో ఏంటంటే కనుక మూడు మూడు సార్లు తాకాలండి. 3 సార్లు తాకేటప్పుడు ఏంటంటే కనుక మీరు చక్కగా ఓం లక్ష్మీదేవి నమః అనుకోవచ్చు, లేదంటే ఓం అనుకుంటూ 3 సార్లు మామిడి చెట్టుని తాకితే మంచి జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి కంపల్సరీగా మామిడి చెట్టుని తాకండి, నీటిని సమర్పించండి, ప్రదక్షిణలు చేయండి 3, అలానే నమస్కారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ఈ పనులను అసలు ఇంట్లో చేయకండి. ఈ పనులు చేస్తే ఏంటంటే కనుక దరిద్రం పడుతుంది, కోరి మీరే కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. అందుకే ఈ పనులు చేయకపోవడమే బెటర్ అని చెప్పొచ్చు. ఏ పనులను చేయకూడదంటే కనుక మీరు ఏంటంటే కనుకనండి ఈరోజు గోర్లు కత్తిరించడం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక నాన్ వెజ్ని తినటం కానీ ఇలాంటివి చేయకూడదు. ఎంత నిష్ట నియమాలతో ఈరోజు ఉంటామో అంత చక్కటి అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది. మనకు పౌర్ణమి ప్రతి నెలలో వస్తుందండి, కాబట్టి ఏంటంటే కనుక ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి ఏంటంటే కొంచెం శక్తివంతమైనదండి.
వస్తుంది.
100 సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న పౌర్ణమి అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ పౌర్ణమి చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందని చెప్పబడుతుంది. కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద 2 లవంగాలను పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది. మీకుండే చెడు కలలన్నీ కూడా పోతాయి. అద్భుతంగా మీ యొక్క లైఫ్ అనేది చేంజ్ అవుతుందన్నమాట.
చాలామంది కూడా ఏంటంటే కనుక లవంగాల పరిహారం ఏంటంటే పనిచేస్తుందో లేదో అనుకుంటారండి. కానీ ఈరోజు పౌర్ణమి కదా, మీరు ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే తప్పనిసరిగా ఫలితం ఉంటుందండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు చెబితే నమ్మరు, అంతలా ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక 2 పువ్వుండే లవంగాలను తీసుకోండి. లవంగాలకు పువ్వు లేకపోతే అవి మనం పరిహారం చేస్తాం కదా, అవేంటంటే గనక మనకు పనిచేయవండి, ఫలితాలను ఇవ్వవన్నమాట. అందుకే ఖచ్చితంగా పువ్వుండేలాగా చూసుకోవాలి. 2 పువ్వుండే లవంగాలను తీసుకోవాలన్నమాట. ఆ లవంగాలు ఏంటంటే గనక అతీత శక్తివంతమైనవి. లవంగాలలో కూడా ఏంటంటే గనక అద్భుత శక్తి దాగుంటుంది. మనకు డిప్రెషను, బాధ, చెప్పుకోలేని సమస్యలు, ఆర్థికంగా ఏంటంటే గనక కలిసి రాకపోవటం, ఫైనాన్షియల్గా మనకి ఏంటంటే బాగుండకపోవటం, ఎప్పుడు ఏం చేస్తున్నామో అర్థం కాదు. కొంతమందికి ఏంటంటే గనక చెడు కలలు వస్తూ ఉంటాయి, కళల్లో ఏదో కనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి పౌర్ణమి పడుతుంది, కొంతమందికి పడదు. అలానే కాకుండా ఏంటంటే గనక ఏదో తెలియని అంటే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదండి. చాలా వరకు కూడా మనం సఫర్ అవుతూ ఉంటాం. అలాంటి వాటి నుంచి మరి మీరు బయటపడాలన్నా, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందో చూడండి. రాత్రి పడుకునేటప్పుడు 2 లవంగాలను తీసుకుని చేతిలో పట్టుకొని మనకుండే ఇబ్బందులు అంటే మన డిప్రెషను, బాధ, మనకు ఆర్థికంగా కలిసి రావాలని, చక్కగా ఉండాలని, ఫైనాన్షియల్గా కూడా బాగుండాలని, ఇబ్బందులు ఉండకూడదని, అలానే కాకుండా మన జీవితంలో ఉండే నష్టాలన్నీ కూడా తొలగిపోవాలని, కష్టాల నుంచి మనం బయటపడాలని చెప్పుకోవాలండి. అలా చెప్పుకొని ఏంటంటే కనుక ఈ 2 లవంగాలను చేతిలో పట్టుకున్నాం కదా, పట్టుకొని దిండు కింద పెట్టుకోవాలి. అలా పెట్టుకొని పడుకొని ఉదయం లేస్తాం కదా, లేచిన తర్వాత లవంగాలను అంటే తీసుకెళ్ళి మీరు బయట పడేయండి, ఎక్కడైనా పడేయండి. అలా అని మీరు తొక్కేలాగా కాదండి, కొంచెం దూరంగా పడేయండి. ఇంకా మీరు ఉదయం తీసినప్పుడు ఏంటంటే కనుక తల చుట్టూతో ఒక 3 సార్లు తిప్పి పడేసుకోండి, సరిపోతుందనమాట. ఎంతలా ఫలితం వస్తుందనేది చూడండి, అంత ఫలితం అనేది మీకు కలుగుతుందనమాట. అంత చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుందని చెప్పొచ్చు. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలతో చాలా అంటే పరిహారాలని మనం చేయొచ్చు. అనేక రకాల పరిహారాలు కూడా మనకు సిద్ధిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. ఒక్క రాత్రిలోనే మీ జీవితాన్ని మార్చి మీకుండే ఇబ్బందులను పోగొట్టడానికి లవంగాల పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. డిప్రెషన్ బాధ నుంచి కూడా బయటపడతారు, చెడు కలల నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆచరించండి. ఈ పౌర్ణమి 100 ఏళ్ల తర్వాత వస్తున్న శక్తివంతమైన పౌర్ణమి కాబట్టి.